Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
వైసీపీ నాయకులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Pawan kalyan గారి గురించి ఒక విషయాన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు. ఏంటి ఆ విషయం అంటే, Pawan kalyan గారు ఏదైతే డిప్యూటీ సీఎంగా ఉంటున్నటువంటి అఫీషియల్ క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్కి మరమ్మతుల కోసం, విలాసాల కోసం 84 లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు. ఒకవైపు గ్రామ పంచాయతీరాజ్ శాఖలో బ్లీచింగ్ పౌడర్ కొనటానికి కూడా డబ్బులు లేవని చెప్పుకునే Pawan kalyan గారు 84 లక్షల విలాసాల కోసం ఖర్చు పెడుతున్నారు అని వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తుంది. నిజానికి వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తున్న జీవోని ఒక్కసారి డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చూడండి. దాంట్లో అబద్ధం చెప్పడానికి ఏం లేదు, అఫీషియల్గా జీవోలోనే ఉంటుంది. ఆ జీవోలో 9 నెలల కాలానికి ఏదైతే ఈ అతిథి గృహం, గెస్ట్ హౌసు, క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో అది ఇరిగేషన్ బిల్డింగ్, అంటే ప్రభుత్వ గృహం. దాంట్లో గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు ఏదైతే గ్రామ సచివాలయ వార్డు ఉద్యోగులతో రెగ్యులర్గా వర్క్షాప్లు, మెయింటెనెన్స్లు, మీటింగ్స్ జరగాల్సిన, దానికి సంబంధించినటువంటి రివ్యూలు జరగాల్సిన బిల్డింగ్ అయితే ఉందో దాని మరమ్మతులు, మెయింటెనెన్స్ 9 నెలల కాలం కోసం 84 లక్షల రూపాయలు కేటాయించారు. వ్యక్తిగత విలాసాల కోసం కాదు. రెండోది, దాంట్లో చేయబడే ప్రతి ఆధునీకరణ, ప్రతి మరమ్మత్తు ప్రభుత్వ బిల్డింగ్కి కేటాయించే ఖర్చు. రేపు ఆ బిల్డింగ్ని ఈ ప్రభుత్వమైనా రేపు ప్రభుత్వం మారినా సరే ప్రభుత్వం కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ప్రభుత్వం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఒక్కసారి ఆ బిల్డింగ్ మీద పెట్టే ప్రతి ఖర్చు కూడా రాబోయే కాలంలో ప్రభుత్వాలు వాడుకోవడానికి అవకాశం ఉన్న ఖర్చు. అదే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించారు. 151 ఎమ్మెల్యేలు, 22 ఎంపీలు సాధించారు. ఆ రోజు ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు తను ఉన్నటువంటి తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే వ్యక్తిగత ఇల్లు ఉందో ఆ ఇంటినే సీఎం క్యాంప్ ఆఫీస్ చేసుకొని ప్రభుత్వ ఖర్చులతో 15 కోట్ల రూపాయలతోటి అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే మరమ్మతులు, ఆధునీకరణ, మెయింటెనెన్స్ చేపించేసుకొని, ఎక్కడ 15 కోట్లు, ఎక్కడ 84 లక్షలు. ఇవాళ Pawan kalyan గారు 84 లక్షల గురించి ప్రశ్నిస్తున్న వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు 15 కోట్ల గురించి మాట్లాడరే. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టిన 15 కోట్లు ఆయన ఉంటున్న ఇంటికి, కానీ Pawan kalyan గారి ఇంటి కోసం 84 లక్షలు కేటాయించట. ప్రభుత్వ గెస్ట్ హౌస్, ప్రభుత్వ క్యాంప్ ఆఫీస్ కోసం ఖర్చు పెడుతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 15 కోట్లు అంటే ఆయన ఇంటికి పెట్టిన ఆధునీకరణలో, మరమ్మతులను మనం తిరిగి లాక్కోగలిగింది ఏం లేదు. అవన్నీ వృధా, ప్రభుత్వ సొమ్ము వృధా. కానీ ప్రభుత్వ బిల్డింగ్కి ప్రభుత్వ ఖర్చుతో పెట్టే ప్రతి పనిని రాబోయే కాలంలో ప్రభుత్వం ఎవరొచ్చినా సరే వాడుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా లోతుల్లో పోయి చెప్తా, ఇంకా లోతుల్లో పోయి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి గెలిస్తే తను ఉందాం అనుకున్నటువంటి వైజాగ్ రుషికొండ ప్యాలెస్ ఏదైతే ఉందో, ఇష్టపడి కట్టుకున్న కలల సౌధం ఏదైతే ఉందో దానికి పెట్టిన ఖర్చు ఎంత? 600 కోట్లు. 600 కోట్లే చూడొద్దు, అంతకుముందు అక్కడ హరిత ప్యాలెస్ అని ఒకటి ఉండేది, దాన్ని కూలగొట్టారు, దాని ఖర్చు ఎంత? తర్వాత ఆ ల్యాండ్ ఖర్చు ఎంత?
సార్, రుషికొండ ప్యాలెస్లో 7 బ్లాక్లు ఏమో కట్టినట్టున్నారు. దాంట్లో ఆ బాత్రూమ్ ఖర్చు ఎంత, ఆ బాత్రూంలో కబోర్డ్ ఖర్చు ఎంత? ఒక్క బాత్రూమ్ కోసమే 2 కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఇవాళ వృధా గురించి మాట్లాడుతున్నారా? వృధా గురించి వాళ్ళు డైలాగులు వేస్తున్నారా? వృధా అంటే ఎవరిది? ప్రభుత్వ ధనాన్ని దోచేసి మేసేసింది ఎవరు? 600 కోట్లతోటి రుషికొండ ప్యాలెస్ కట్టింది ఎవరు? తాడేపల్లి ప్యాలెస్లో 15 కోట్లతోటి మరమ్మతులు చేపించుకున్నది ఎవరు? మరి ఆ 15 కోట్లకి ఏమైనా ఇంట్రెస్ట్ డబ్బులు ప్రభుత్వాన్ని పే చేస్తారా? మీదట తాడేపల్లి ప్యాలెస్ ప్రభుత్వం తీసుకోలేదు కాబట్టి, అది వ్యక్తిగత నివాసం కాబట్టి ఆ 15 కోట్లకి ఇంట్రెస్ట్ తోటి, ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాలు 15 కోట్లకి ఇంట్రెస్ట్తో సహా ప్రభుత్వాన్ని పే చేస్తారా? ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత ఫర్నిచర్ ఇవ్వడానికే చాలా తతంగం చేసిన వాళ్ళు కదా, ఇస్తారట? ఇవాళ ఏదో వరద సాయం అంటే కోటి రూపాయలు ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కోటి రూపాయలు ఎవరికి ఇస్తున్నావు? సీఎం సాయనిధికి ఇస్తున్నావా, రెడ్డి కాస్కి ఇస్తున్నావా, లేదా ప్రధానమంత్రి సాయనిధికి ఏమైనా ఇస్తున్నావా అని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే మన బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు, ఏదో వాటర్ ప్యాకెట్ పాల ప్యాకెట్ పంచిన కోటి రూపాయలతో అని చెప్తున్నారు. కోటి రూపాయలకి ఎన్ని పాల ప్యాకెట్లు వస్తాయి? కోటి రూపాయలకి ఎన్ని వాటర్ ప్యాకెట్లు వస్తాయి? అన్ని వాటర్ ప్యాకెట్లు పాల ప్యాకెట్లు పంచారా? పాల ప్యాకెట్ ఎంత 30 రూపాయలు, వాటర్ ప్యాకెట్ ఎంత మహా అంటే 5 రూపాయలు ఉందేమో. మరి ఎన్ని పాల ప్యాకెట్లు పంచితే కోటి రూపాయలు కావాలి? ఎన్ని వాటర్ ప్యాకెట్లు పంచితే కోటి రూపాయలు కావాలి? అవన్నీ పంచిందే లేదు కదా వైసీపీ. వృధా గురించి వాళ్ళు చెప్తున్నారు. చేసిన సాయానికి లెక్క చెప్పలేరు, పెట్టిన వృధాకి లెక్క చెప్పలేరు, దోచేసిన దాచేసిన సొమ్ముకి లెక్కలు చెప్పలేరు. ఉన్న కేసులు ఎదుర్కోవడానికి మీకు ఇబ్బంది. కానీ వీళ్ళు వృధా గురించి, ఖర్చుల గురించి మాట్లాడతారు. Pawan kalyan గారు రూపాయి జీతం తీసుకోవట్లేదు. ఇవాళ వరదలు వచ్చాయంటే ఆయన సొంత ఆస్తిలో నుంచి 6 కోట్ల రూపాయలు సాయం చేస్తున్నాడు. తెలంగాణ కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్కి 5 కోట్ల రూపాయలు. అది గ్రామ పంచాయతీకి 1,00,000 రూపాయలు కనపడేలా ఇస్తున్నాడు. కోటి రూపాయలు ఎక్కడంటే లెక్క చెప్పలేని పరిస్థితులు కాదు, కనపడేలా ఇస్తున్నాడు గ్రామ పంచాయతీకి 1,00,000 రూపాయలు. తర్వాత సీఎం సాయం అనేది కోటి రూపాయలు ఇస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నీ కోటి రూపాయలు ఎక్కడ? ఇంకా ఇంకా మాట్లాడుకుంటే ఇంకా లోతులో పోతే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు ఎంత, Pawan kalyan గారి ఆస్తులు ఎంత, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ ఎన్ని, Pawan kalyan గారి ప్యాలెస్ ఎన్ని, Bengaluru palace, Tadepalli palace, Lotus pond, ఇలా అనేకం కదా జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు. ఇలా Pawan kalyan గారికి ఆస్తి ఎంత, ఆయన సినిమాల రెవెన్యూ తప్ప. ఇవాళ 6 కోట్లు కూడా సినిమాలు చేస్తానని ప్రొడ్యూసర్ దగ్గర ముందస్తు పేమెంట్లు తీసుకొని ఆ పేమెంట్ని ప్రజలకు పంచుతున్నాడు Pawan kalyan. ఎలక్షన్స్ అంటే ఉన్న భూమిని అమ్ముకుని ఎలక్షన్ ఖర్చు పెట్టుకున్నాడు Pawan kalyan. అన్న దగ్గర అప్పు అంటే అన్న సాయం చేస్తే ఆ సాయం ద్వారా ఎన్నికలు ఖర్చు పెట్టుకున్నాడు Pawan kalyan.
ఇలా pawan kalyan గురించి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ట్రోల్ చేయటం అంటే దొంగే దొంగ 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 అని అరిచినట్టుంది. ఇవాళ వృధా గురించి, ఖర్చుల గురించి వైసీపీలు చెప్తారు, మనం వినాలి. క్లియర్గా చేసిన సాయం గురించి చెప్పుకోండి, చేసిన ఖర్చు గురించి చెప్పుకోండి, మీకు దమ్ముంటే లెక్కలు చెప్పండి. ఇది తెలియదు. సరే, ఏది ఏమైనా ఒక విషయం మనం గమనించాలి. Pawan kalyan వ్యక్తిగత నిజాయితీ విషయంలో మనం ఎవరూ నిందించాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళకైతే చాలా క్లారిటీగా ఉన్నాడు ఆయన. ఆయన రూపాయి జీతం తీసుకోవట్లేదు. పైగా తనకున్నటువంటి ఆస్తులనే ప్రజలకు ఎప్పటికప్పుడు పంచుతూ ఉన్నాడు. ఇవాళ పదవిలోని పంచడం కాదు, గతంలో కౌలు రైతులకు పంచే విషయంలో కానీ, ఉద్దానం బాధితులకు పంచే విషయంలో కానీ, భారత జవాన్లకు పంచే విషయంలో కానీ, రాజకీయాల్లోకి రాకముందే ఇవన్నీ పంచే విషయంలో కానీ తనేంటి అనేది ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నాడు. తన మనసు ఏంటో తనేంటో అనేది ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నాడు. కాబట్టి ఇవాళేదో వైసీపీ నాయకులు pawan kalyan ట్రోల్ చేసినంత మాత్రాన రాష్ట్ర ప్రజలు నమ్ముతారనుకుంటే పొరపాటు. ఎందుకంటే క్లియర్గా ఒక విషయం మీరు వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోండి, ఒక అబద్ధాన్ని ఒకసారి నమ్మించగలరేమో కానీ పదే పదే నమ్మించలేరు. ఇవాళ మీరు pawan kalyan ఎంత ట్రోల్ చేస్తే ఎంత ఎదిగాడు? ఆయనకున్న సీట్లు మీకున్నాయా? ఆయనకి 21 సీట్లు వచ్చినాయి, 21కి 21, 21 సీట్లో పోటీ చేస్తే 21 వచ్చినాయి. మీకు 151 సీట్లలో, సారీ 170 సీట్లో పోటీ చేస్తే 11 వచ్చినాయి. పోయినసారి 151 సీట్లు ఉండేది, 11 వచ్చినాయి. మీ అంటే pawan kalyan పార్టీలో సగం పార్టీ మీది ఇప్పుడు లెక్కల్లో చూసినప్పుడు. మీరు pawan kalyan గారిని ట్రోల్ చేయటం ఇది రాష్ట్ర ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు. ఇకనైనా మీరు మారతారని, మారాలని. ఇప్పుడు రాష్ట్రం కష్టంలో ఉంది కాబట్టి, ఆపదలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాస్పోర్టు ఆ గోలంతా వదిలేసి రాష్ట్ర ప్రజలకు ఏదైనా సహాయం చేయాలని, కనీసం 10 కోట్లు, నేనేదో ఎవరో 1000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని పంచితే బాగుంటుందని డిమాండ్ చేశారు. ఆ 1000 కోట్లు ఎట్టా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే మనస్తత్వం లేదు, కానీ కనీసం ఒక 100 కోట్లు 10 కోట్లు ఎంతో కొంత సాయం చేస్తే బాగుంటుందని, రాష్ట్రం కష్టంలో ఉంది కాబట్టి ఆదుకోవడం కోసం వైసీపీ కూడా తాపత్రయపడాలి, కష్టపడాలని చెప్పేసి కోరుకోవాల్సిన అంశం అయితే ఉంది. లేదు మాకు రాష్ట్రంతో సంబంధం లేదు, ప్రజలతో సంబంధం లేదు, ప్రజల బాధలతో కష్టాలతో మాకు సంబంధం లేదు, మాకు రాజకీయమే కావాలనుకుంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని వదిలేస్తారు. జాగ్రత్తగా ఉండండి.